మంచిర్యాల జిల్లా మందమర్రి ఇరవై ఒకటవ వార్డులోని ఆటో శ్రీను ఇంటి ముందు లైన్లో డ్రైనేజీ పనులు, అంగడిబజార్ పోచమ్మ గుడి వద్ద కల్వర్టు నిర్మాణం కొరకు ఆరు లక్షల రూపాయల స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నిధులతో సోమవారం కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నోముల ఉపేందర్ కల్వర్టు పనులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నోముల ఉపేందర్ గౌడ్, మైనార్టీ అధ్యక్షులు ఎండి జమీల్, ఉమ్మడి జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి సొతుకు సుదర్శన్, ప్రధాన కార్యదర్శి ఎండి సుకూర్, రాచర్ల రవి, తుంగపిండి విజయ్, బండి శంకర్ గౌడ్, బుర్రా ఆంజనేయులు గౌడ్, సేవాదళ్ పట్టణ అధ్యక్షులు సొతుకు ఉదయరావు, శ్రీనివాస్, అల్లం శంకర్ తదితరులు పాల్గొన్నారు.
పనిలో భాగంగా ఈరోజు మందమర్రి పట్టణంలోని ఇరవై ఒక్క వార్డులో మన ప్రియతమ నాయకులు చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారి ఆదేశాల మేరకు ఎస్డిఎఫ్ నిధులతోని దాదాపు ఆరు లక్షల వరకు ప్రారంభించడం జరిగింది. ఏదైతే మందమర్రి పట్టణంలో వివేక్ వెంకటస్వామి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుండి ప్రతి వార్డులు తిరుగుతూ సమస్యలు తెలుసుకుంటూ ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, రోడ్లు లేని కాడ రోడ్లు, డ్రైనేజీ లేని కాడ డ్రైనేజీలు కట్టించడానికే ఆయన ఒక ధ్యేయంగా పెట్టుకున్నాడు. ప్రతి వార్డులకు వెళ్ళినా కూడా ఎక్కడికి వెళ్ళినా రోడ్డు కరెక్ట్ ఉండాలి, నీళ్లు ఉండాలి, డ్రైన్లు ఉండాలని చెప్తున్నాడు. రానున్న రోజుల్లో వివేక్ వెంకటస్వామి గారు మందమర్రి పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ముందు వరుసలో ఉంటాడని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.